Praise the lord. అందరికీ వందనాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. మరి అదే మన క్రికెట్ టోర్నమెంట్లో, మరి ప్రపంచ క్రికెట్ మహిళా కప్లో మరి మన భారతీయ మహిళా మనులు విజయం సాధించిన విషయం తెలిసిందే. అందరికీ శుభాది వందనాలు. మరి అందులో జమీమా మీద, ఆస్ట్రేలియాపై మరి జమీమా రోడ్రిగ్స్ అనే అమ్మాయి మీద మరి నా జీసస్ నాకు శక్తినిచ్చాడు, నాకు తోడుగా ఉన్న మాట మీద మరి ఒక మరి సహోదరి, హైందవ సహోదరి మౌనిక సుంకర అక్కగారు యేసుక్రీస్తును మరి ప్రభువు అని ఒప్పుకోవడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఆమె క్రిస్టియానిటీ పట్ల వ్యతిరేకత వెళ్ళగక్కినప్పటికీ తన ప్రభువుకు అని మాట మాట్లాడింది. ఒకసారి వినండి ఆ మాటలు.
నేను మౌనికా సుంకర. మొన్న క్రికెట్ ఉమెన్స్ వరల్డ్ కప్లో ఒక గొర్రెపిల్ల ఒక ఆటల పర్ఫార్మెన్స్ చూపించి ఆ పర్ఫార్మెన్స్ క్రెడిట్ మొత్తం ప్రభువుకి ఇచ్చేసింది. ఇచ్చేసి ఊకున్నదా? ఇప్పుడు మొత్తం మిషనరీ గ్యాంగ్ అంతా ఆ పిల్లను నేషనల్ క్రష్ అట. అది ఎవరికి నేషనల్ క్రష్?
ఓకే, ప్రభువుకి ఇచ్చేసిందనే మాట ఒప్పుకున్నది. దాన్ని బట్టి మాత్రం నేను సంతోషంగా మరి అక్క కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మరి ఆ అక్కకు క్రిస్టియానిటీ అంటే మరి ఎంత వ్యతిరేకత, మరి ఆ మాటలు బట్టి మనం అర్థమవుతుంది. ఏది ఏమైనా ఆ టైంలో మాత్రం ఆమె ఎంత కొన్నిసార్లు తన బ తన విశ్వాసం ఎడల ఎంత క్రూరంగా కొన్నిసార్లు క్రైస్తవులు ప్రవర్తించినా కానీ కొన్ని సందర్భాలలో ఆమె మాట్లాడే మాటలు మరి కొంతవరకు బాగానే ఉంటాయి. మరి అక్కను అక్క ప్రభువుకి ఇచ్చేసింది అనే మాట అనే మాట మనం విన్నాము. దాన్ని బట్టి మౌనిక అక్కకు కృతజ్ఞతలు. మరి ఈ విధంగా మరి యేసుక్రీస్తును ప్రభువుగా ఒప్పుకొని ఎంత విద్వేషం ఉన్నా కానీ యేసుక్రీస్తు అంటే, క్రైస్తవులు అంటే, మరి ఆ విధంగా ఒక్క మాట అక్కగారు అనడం బట్టి నేను అక్కను అభినందిస్తున్నాను. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆమేన్. ఇది సత్యం.